ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. ఇర్మియా గ్రంథం పదిహేడవ అధ్యాయము ఏడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి మీ నమ్మకమును దేవుని మీద ఉంచాలని ఆయన మీ పట్ల కోరుకొనుచున్నాడు. మనిషిపై ఉంచిన నమ్మకము కొన్నిసార్లు నిరాశకు దారితీస్తుంది. వారిచ్చిన నమ్మకమైన మాటలు ప్రజలను సులభముగా విఫలము చేస్తాయి. కానీ ప్రియులారా, మీకొక నిరీక్షణ కలదు. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన ఎన్నడూ వాక్కుమారని దేవుడుగా మీ మధ్య ఉన్నాడు. మీకు వాగ్దానము చేసిన వాటిని ఆయన తప్పకుండా ఈ రాత్రి నెరవేరుస్తాడు. ఆయన ఇంతకు ముందు ఇవ్వబడిన వాగ్దానము ప్రకారము తన గాయముల ద్వారా మిమ్మల్ని స్వస్థపరుస్తాడు. శిలువపై తాను శాపముగా మారి మీ శాపాల నుండి ఆయన మిమ్మల్ని విమోచించి ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, అటువంటి దేవునిపై మీరు తప్పకుండా నమ్మకము ఉంచాల్సిన బాధ్యత మీదే. ఎందుకంటే విశ్వాస మూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దాని యందు బలపరచబడుచున్నది. కాబట్టి ప్రియులారా, విశ్వాసము ద్వారా దేవుని నీతి మీ యందు బలపరచబడుచున్నది. దీనులనుగా కాకుండా మిమ్మల్ని ఐశ్వర్యవంతులనుగా చేస్తానని దేవుడి రాత్రి మీతో వాగ్దానము చేయుచున్నాడు. మీ జీవితంలో దేవుని మేలులు ఏవియు మీ యొద్ద నుండి తీసివేయబడవు. పరలోకమందున్న తండ్రి యొద్ద ఉన్న మేలులన్నిటినీ మీరు పొందుకునుటకు వారసులుగా ఉన్నారు. అలాంటి మేలులను పొందుకున్న ఒక వ్యక్తి యొక్క సాక్ష్యాన్ని ఈరోజు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ప్రియులారా, రత్న అనే సహోదరి అనారోగ్యానికి గురైంది. అప్పటి నుండి ఆ సహోదరి అనేక సంవత్సరాలు దుష్ట ఆత్మతో పీడింపబడుతూనే ఉంది. తరచు అనారోగ్యానికి గురవుతూ ఉండేది. వైద్యులు కొన్నిసార్లు తనకు గుండె సమస్య ఉందని, ఆపై తనకు కాలేయ సమస్య ఉందని చెప్తూ ఉండేవారు. అయితే తానెందుకు అనారోగ్యానికి గురవుతుందో అర్థము కాకుండా ఉండేది. అలాంటి సమయంలో ఒకసారి ఆ సహోదరి నివసిస్తున్న ప్రాంతంలో నాలుగు రోజులు ప్రార్థన ఉత్సవాలు జరిగాయి. ప్రతిరోజు ఆ సహోదరి ఆ ప్రార్థనా ఉత్సవాలకు ఆసక్తి కలిగి ఎంతో విశ్వాసముతో పాల్గొన్నది. మూడు రోజులు గడిచిపోయింది. నాలుగో రోజు ఆ సహోదరి, ప్రభువా, గత మూడు రోజులుగా నేను ఈ సమావేశాలకు వస్తూనే ఉన్నాను. ఇది నాలుగవ రోజు, చివరి రోజు. కానీ మీరు నన్ను ఎందుకు పేరు పెట్టి పిలవడం లేదు అని ప్రభువును అడిగింది. అయితే ఆ చివరి రోజు సమావేశములో దైవజనుడు దేవుని వాక్య సందేశం అందించిన తర్వాత అక్కడ అనారోగ్యముతో చేరిన వారందరి కొరకు ప్రత్యేకమైన ప్రార్థన చేయడము ప్రారంభించాడు. ఆ సమయంలో దైవజనుడు ఆ సహోదరి పేరు పెట్టి పిలిచి, రత్న, ప్రజలు నీ మీద మంత్రశక్తులను ప్రయోగించారు. ఇప్పుడు యేసు నామములో నీకు స్వస్థత కలుగుతుంది, లేచి నడువు అని చెప్పారు. అదే సమయంలో ఒక ప్రకాశవంతమైన వెలుగు ఆ సహోదరిని తాకింది. చీకటి ఆ సహోదరిని విడిచిపెట్టడము తను చూడగలిగింది. తనకు విడుదల తను విడుదలను అనుభవించింది. తన ఆనందముతో కృతజ్ఞతతో నిండిపోయింది. దేవుని శక్తితో తాకడము ద్వారా ఆ సహోదరి విడుదలను పొందుకొని దేవునికి కృతజ్ఞత వందనములను చెల్లించింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మనమెంత శక్తివంతమైన దేవుణ్ణి కలిగి ఉన్నాము. అదే దేవుడు ఈ రాత్రి మీ ప్రార్థనలను కూడా ఇప్పుడు వింటాడు. ఎందుకంటే మీ హృదయ కోరికలు ఆయనకు తెలుసు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీ జీవితంలో మీరు పూర్తిగా సంతృప్తి చెందడానికి మీరు మీ నమ్మకమును ఎవరిపై ఉంచబోతున్నారు? బైబిల్ ఇలా సెలవిస్తుంది, యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా మనకి ఆశ్రయముగా ఉండును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, సజీవుడైన యేసు క్రీస్తుపై మీ నమ్మకమును ఈ రాత్రి మీరుంచినట్లయితే మీ నమ్మకము ఎన్నటికీ వ్యర్థము కాదు. ఈ రాత్రి మీ అవసరము ఏమైనప్పటికీ సరే ప్రతి కార్యమును నెరవేర్చే సిలువలో వ్రేలాడుచున్న ఆ యేసు వైపు మాత్రమే చూడండి. మీరు చేయవలసిందల్లా ఆయన అద్భుతమైన వాగ్దానాలను విశ్వసించి మీరు ఆశీర్వాదాలను పొందుకోవడమే. దీవెన మీదే, శాపాలు కాదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు మీ నమ్మకాన్ని దేవుని మీద ఉంచి ఆయనను ప్రతి దినము వెతికినట్లయితే నిశ్చయముగా దేవుడు మీకు ఆశ్రయముగా ఉంటూ మిమ్మల్ని ధన్యులుగా దీవిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకునేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, మరొక మారు రాత్రికాల సమయంలో మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి దేవా మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, నీ కుమారుడైన యేసు మరణము ద్వారా శిలువపై మాకు రావలసిన ఆశీర్వాదమంతా సంపాదించినందుకు నీకు వందనములు చెల్లించున్నాం. అయ్యా, మా విశ్వాసము ద్వారా కాకుండా నీ నీతి ద్వారా మేము విశ్వాసముగా తీర్చినట్లు మాకు సహాయము చేయము. అయ్యా, నీ వాగ్దానాలన్నిటినీ ఈ రాత్రి మేము నమ్ముతున్నాం. ప్రభువా, మా జీవితంలో ఆశీర్వాదానికి తలుపులు తెరిచినందుకు వందనములు చెల్లించుకొనుచున్నాం. అయ్యా, నీ వాగ్దానము ప్రకారము ప్రభువా, నీ వాక్యము ఎన్నడూ నిరర్థకము కాదు కాబట్టి నీ లేఖనముల ద్వారా మా జీవితంలో చేయబడిన వాగ్దానములను నెరవేర్చి మా జీవితంలో జ్ఞానము, సంపదను మరియు సమృద్ధిని మేము పొందుకొనున్నట్లు నీ పరలోకములో ఉన్న మేలులన్నిటినీ మాకు దయచేయము. అయ్యా, మా జీవితంలో ఆశీర్వాదానికి తలుపులు తెరిచినందుకు వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, మా ద్వారా నీ నామము మాత్రమే మహిమపరచబడినట్లు సహాయము చేయమని వేడుకొనుచున్నాను. దేవా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతిదినము ఆసక్తి కలిగి ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో వారు ఏకీభవిస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేయుచుండగా అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను ఈ రాత్రి మీ గాయపడిన హస్తాలకు అప్పజెప్తా ఉన్నాను. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అయ్యా వారి జీవితాలలో కొదవగా కొరతగా ఉన్న ప్రతి దానిని ఆశీర్వాదకరముగా మార్చి ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాను. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం.
దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకుని నైనా వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి అయ్యా బిడ్డలు కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా మీ రక్షణలో బిడ్డలను భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలకు, దూరదేశాలకు వెళ్ళిన ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయము కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారిని ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆ ప్రాంతాలలో మీ రక్షణ సువార్త అందించబడడానికి బిడ్డలను బలపరిచి నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయము కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాను. విచ్ఛిన్నమైన విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకొని బిడ్డలతో మాట్లాడి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి.
ఆమేన్.